అత్తమ్మ వంట అయిపోయింది, తిందురు రండి.
నువ్వు తినమ్మా, మేము తింటాం గాని.
అక్క అక్క.
వచ్చినాడమ్మా పానుకులో పుల్లాల.
అరే తమ్ముడు ఎప్పుడొచ్చావురా? అరే అమ్మ నాన్నంతా బాగున్నారా?
ఆ బాగున్నారక్క, బావ పిల్లలు అందరూ బాగున్నారక్క?
ఆ బాగున్నాం రా, రారా లోపలికి.
ఆ వస్తాలే అక్క, కానీ నాకు చిన్న హెల్ప్ చేస్తావా అక్క?
ఆ ఏంటో చెప్పురా.
అక్క ఎగ్జామ్ ఫీజు కట్టాలి, నీ దగ్గర ఏమైనా మూడు వేలు ఉన్నాయక్క?
చూడరా తమ్ముడు, నీకు ఎన్నోసార్లు చెప్పా, నీకేమైనా డబ్బులు అవసరం ఉంటే నన్ను అడగమని చెప్పాను కదరా. ఏదో పరాయోడు అడిగినట్టు అడుగుతున్నావేంట్రా?
అయ్యో అలా ఏం లేదక్క.
సరే గాని రారా లోపలికి, అన్నం తినేసి వెళ్దు.
ఏమత్తా బాగున్నావా?
నువ్వు బాగున్నాము లేప్ప,
సరే తమ్ముడు నువ్వు కూర్చొని ఉండు, సంగడి పెట్టుకొని వస్తా.
నువ్వు కూడా తిందిరా అత్త.
నువ్వు తినప్ప, మిగిలితే తింటాం గాని.
అరే తమ్ముడు నువ్వు అత్తమ్మ మాటలేం పట్టించుకోమాకురా.
లేస్తే దీని పుట్టింటోళ్ళకే పెట్టాలంటుంది. ఏదో దీని అబ్బ సొమ్ము అంతా తెచ్చినట్లు పెడతాంది. నా కొడుకు సంపాదన అంతా పుట్టింటికే మారుతాంది.
ఏంటబ్బా నా వల్ల మా అక్క ఎన్నో మాటలు పడుతుంది. నేను మా అక్కని అడగకమైనా బాగుండు డబ్బులు. ఛా.
ఉండు తమ్ముడు మంచిలు తీసుకొని వస్తా. అరే ఏంట్రా చెయ్యి అలా కడిగేస్తున్నావు, తినరా.
అక్క లేదక్క, కాలేజ్ టైం అయిపోయింది, నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తాలే అక్క.
అరే తమ్ముడు ఆగురా, ఇదిగోరా తమ్ముడు ఎగ్జామ్ ఫీజు అడిగావు కదా తీసుకోరా.
వద్దులే అక్క వద్దులే.
రే తమ్ముడు ఇలాంటివన్నీ నువ్వు మనసులో పెట్టుకోవద్దురా, రే ప్లీజ్ రా నా కోసం తీసుకోరా.
సరే అక్క, అయితే నేను వెళ్ళొస్తానక్క.
సరే తమ్ముడు ఎగ్జామ్ బాగా రాయిరా.
సరే అక్క, బాగా రాస్తాలే అక్క.
ఏమత్తా మా తమ్ముడు వచ్చినప్పుడు అలా మాట్లాడుతున్నారు? మా తమ్ముడికి ఏ కష్టం వచ్చినా నన్ను అడగక ఎవరిని అడుగుతారు అత్త? మా ఇంట్లో పరిస్థితి బాగలేదు కాబట్టే కదా అత్త మీరు ఇలా మాట్లాడుతున్నారు. చూడత్తా మా తమ్ముడు సెటిల్ అయ్యేంత వరకు వాడిని నేనే చూసుకుంటా.
ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.